ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీకి అంతరాయం ఏర్పడిందని, బకాయిల చెల్లింపులో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా సోమవారం నుండి ఆరోగ్యశ్రీ సేవలకు నిలిపివేయడం అన్యాయమని సిపిఎం తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ తెలిపారు. జిల్లాలో ఈ పథకం ద్వారా 90 ఆసుపత్రులు రోగులకు సేవలు అందిస్తున్నాయి. వాటిలో ప్రభుత్వ ఆసుపత్రులు 36 కాగా ప్రైవేట్ ఆసుపత్రులు 39, ఈహెచ్ఎస్ 15 ఆసుపత్రులు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 3255 రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎన్టీఆర్ వైద్య సేవగా పేరు మార్చిన విషయం విదితమే. అయితే నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించడంలో శ్రద్ధ లోపించింది. ఈ నేపథ్యంలో బిల్లు బకాయిలపై ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు విన్నవించుకున్న కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదు. జిల్లాలో నెట్వర్క్ ఆసుపత్రులకు సుమారు 200 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఆపివేయడం వలన ఆసుపత్రుల నిర్వహణ భారంగా మారిందని, సిబ్బందికి జీతాలు లేక ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. జిల్లాలో 90% ఆరోగ్యశ్రీ కేసులు జిల్లా కేంద్రానికి వస్తున్నాయని, ఇందులో ఎక్కువగా ఆర్థో, న్యూరాలజీ, యూరాలజీ, పీడియాట్రిక్ కేసులు ఉన్నాయన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు I Subrahmanyam, B Purnimaraju పాల్గొన్నారు.
జిల్లాలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో రాష్ట్ర ప్రభుత్వం వారికి రావాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో నిన్నటి నుంచి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు 90 ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు ఉన్నాయి. దాంట్లో దాదాపు ఒక 40 ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి, కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి. ఈ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో 200 కోట్ల రూపాయలు ఆ ఆసుపత్రులకి ఆరోగ్యశ్రీ సేవలు చేసినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయినాయి. కాబట్టి ఆ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి అసోసియేషన్ ఏదైతే ఉందో అసోసియేషన్ నిన్న నుంచి ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపేయడం జరిగింది. ఇది దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి చాలా తీవ్రమైన ఇబ్బంది కలిగించే అంశం. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం అన్ని మండలాల నుంచి దాదాపు పెద్ద ఎత్తున జిల్లా కేంద్రానికే వచ్చి ఆరోగ్యశ్రీ సేవలు పొందిన పరిస్థితి ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో అత్యవసరమైనటువంటి ఆపరేషన్లు, దాంట్లో ముఖ్యంగా ఎముకలు, కాళ్ళు అట్లాంటి ఆర్థోకు సంబంధించిన కానీ, నరాలకు సంబంధించిన న్యూరో సంబంధించిన విభాగాలు కానీ, లేకపోతే గుండెకి సంబంధించినటువంటి కార్డియో విభాగానికి సంబంధించి కానీ, ఇట్లాంటి ముఖ్యమైన విభాగాల్లో ఆపరేషన్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఇవాళ జిల్లాలో కనిపిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇవాళ ఈ గతంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అనేటువంటి పేరుగా ఉండేదాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్య సేవ పేరుతో మార్పు చేశారు. మేము ఈ బకాయిలన్నీ చెల్లిస్తామని చెప్పారు. దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నా ఈ బకాయిలు అనేటువంటి చెల్లించకపోవడంతో ఈ ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి. రెండో పక్క రోగులకు ఇబ్బందులు రావటమే కాదు, ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లో బిల్లులు బకాయిలు ఉండిపోయిన నేపథ్యంలో దాంట్లో పనిచేసేటువంటి సిబ్బందికి, అది టెక్నీషియన్లు కావచ్చు, లేదా దాంట్లో ఉన్నటువంటి వార్డ్ అండ్ వాచ్ బాయ్స్ కావచ్చు, లేదా నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, నాన్ నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, సెక్యూరిటీ గార్డులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి జీతాలు కూడా నిలుపుదల చేస్తున్న పరిస్థితి చాలా ఆసుపత్రుల్లో కనిపిస్తూ ఉంది. అంచేత రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ అందరికీ కూడా బకాయిలు చెల్లించాలి. ఆరోగ్యశ్రీ సేవల్ని వెంటనే పునరుద్ధరించాలని చెప్పని సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.